హాయ్ అండి, welcome to Poornima collection. మళ్ళీ టస్సర్ జార్జెస్ అయితే వచ్చాయండి. లాస్ట్ టైం కూడా మంచి సపోర్ట్ చేశారు, చాలా బాగున్నాయండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. Pure handloom tussar georgette saris అయితే వస్తాయండి. మీకు స్క్రీన్ మీద కనిపించే దానికన్నా విడిగానే ఇంకొంచెం డార్క్ ఉంది. ఇలాగ బ్లూ కలర్లో అయితే ఉందండి. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, అయినా కానీ క్యాప్చర్ అవ్వట్లేదు. నేను విడిగా పిక్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఏదైనా వాంటింగ్ ఉంటే కనుక మెసేజ్ చేయండి, ఓకేనా అండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ టసర్ జార్జెట్ అండి. మనకి చిన్న చిన్న అతి సూక్ష్మ లోపాలు రావడం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుంది. ఇవి మీకు బయట మార్కెట్లో టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ ఉండే శారీస్ అండి. మనకు వచ్చేసి only thirteen hundred plus shipping అయితే వచ్చేస్తుందండి. Thirteen hundred plus shipping. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఓకేనా అండి. ఇప్పుడు కలర్ కనిపిస్తుంది కదా, దానికన్నా కొంచెం డార్క్ అయితే ఉంటుందండి విడిగా. కింద వచ్చేసి ఇలాగా బార్డర్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ హ్యాండ్ చూసి బ్లౌజ్ చూసారు కదండి, అలాగైతే ఉంటుంది. లైట్ లైట్ నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ షేడ్ అండి. దీన్ని కూడా ఇదిగోండి ఇలాగ కాపర్ వీవింగ్తో అయితే వస్తుంది, జిగ్జాగ్ ప్యాటర్న్తో వీవింగ్ వస్తుంది. శారీ అంతా ఇలాగ బుటీస్ వస్తుందండి. ఈ వీడియోస్లో వీడియోస్లో ఈ శారీస్ అన్నీ అండి లైట్ కలర్ ఏమో డార్క్గా పడుతున్నాయి, డార్క్గా ఉన్నాయేమో లైట్గా పడుతుందండి. ఇది కూడా కనకాంబరం కలర్ డార్క్గా ఉంది కానీ మీకు లైట్గా పడుతుంది. పళ్ళు డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది, బాగుంది, ట్రై చేయండి అండి. లైట్ వెయిట్ ఉంటే కాటన్ ఫీలింగ్ ఉంటుంది. నెక్స్ట్ సమ్మర్ సీజన్కి మంచిగా మీకు యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అది మనకి మార్కెట్లో టూ ఫైవ్ నుంచి త్రీ దాకా నడుస్తున్నటువంటి శారీస్. అతి సూక్ష్మ లోపాలు ఏదైనా మిస్ప్రింట్ కానీ ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. ఆ ఆ గ్రడేషన్ రాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఓకేనండి. బ్లౌజ్ చూపించలేదు కదా, ఇంక ఫస్ట్ బ్లౌజ్ ఎలా ఉందో అన్నిటికీ అలాగే ఉంటుందండి. ఒకవేళ నేను ఇంకా మీకు లెంత్ లేకుండా బోర్ కొట్టించకుండా తీద్దామని సింపుల్గా తీద్దామని చూపిస్తుంది తీస్తున్నాను. మిగతా అన్ని కలర్స్ చూపిస్తాను. ఏది వాంటింగ్ ఉంటే ట్రై చేయండి. అన్నిటికీ బ్లౌజులు అయితే ఇలా వస్తాయి. పళ్ళులు ఫస్ట్ చూపించాను కదండి, ఆ శారీకి వచ్చినట్టు పళ్ళులు వస్తాయి. శారీలు అక్కడక్కడ బుటీస్ మాత్రం మారుతూ ఉంటాయండి. కలర్స్ నేను చూసి మేము స్క్రీన్ మీద ఎలా ఉందో దాన్ని బట్టి డార్క్ ఉందా లైట్ ఉందా అనేది చెప్తాను, దాన్ని బట్టి మీరు తీసేసుకోండి, ఓకేనా. ఇది మాత్రం కనిపించేదానికన్నా ఇంకొంచెం ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలా దగ్గరే చూపిస్తే మరీ లైట్. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది కదా, దానికన్నా ఇంకొంచెం డార్కే ఉందండి, ఓకేనా. కాటన్ ఫీలింగ్ ఉంటుంది. నెక్స్ట్ సమ్మర్కి మీకు మంచిగా యూజ్ అవుతుందండి. ఆఫీసులు కానీ వాటికి డే మొత్తం వేర్చడానికి కూడా బాగుంటుంది. Only thirteen hundred plus షిప్పింగ్లో వస్తుందండి. మంచి రీజనబుల్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను మీరు ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ చేశాక దాన్ని చెక్ చేసి ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం చెప్తానండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇది కూడా గ్రే కలరు. ఇదిగోండి ఇప్పుడు స్క్రీన్కి దగ్గరగా ఉంది కదా, అదే కలర్ అయితే ఉందో అదే కలర్ ఉందండి. విడిగా ఇంకొంచెం లైట్ ఉన్నట్టుంది. అదొక సిమెంట్ కలర్ షేడ్ అండి. ఇది మనకు వచ్చేసి కచ్చకాయ కలర్ షేడ్లా పడుతుంది కదా, సిమెంట్ కలర్ ఉందండి విడిగా అయితే మాత్రం, ఓకేనా. ఈ కలర్స్తో పెద్ద ప్రాబ్లం ఏందండి, అసలు క్యాప్చర్ అవ్వట్లేదు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిటే ఉంటుంది, మీకు స్కిన్ కంఫర్ట్గా ఉంటుంది, కాటన్ ఫీలింగ్ అయితే ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మరొక శారీ అండి. ఇది కూడా మీకు విడిగా కని స్క్రీన్ మీద కనిపించే దానికన్నా విడిగా డార్క్గా ఉందండి.
మ్యాక్సిమం మీకు రియల్గా చూపించడానికే ట్రై చేస్తాము. ఇంకెప్పుడన్నా క్యాప్చర్ అవ్వకపోతే నేను చేసేది మీద ఇది మాత్రం విడిగానే డార్క్ ఉందండి. దీనిలో అదొక షేడ్ పడుతుంది కానీ మనకు పచ్చ కనకాంబ సిమెంట్ కలర్ కనకాంబరం అలా ఉంటుంది కదా, సిమెంట్ కలర్లో ఉంటుంది కదా అదండి. బ్లౌజెస్ ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అన్ని విని తీసుకోండి, మళ్ళీ రిటర్న్లో ఎక్స్చేంజ్లు అయితే ఉండవు. మీకు ఏదన్నా కావాలి అంటే పిక్స్ అడిగి పెట్టించుకోండి, అంతా మీరు సాటిస్ఫై అయ్యాకనే తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి మనకి దీనిలో వచ్చేసి మాత్రం కొంచెం మిస్ప్రింట్ అలా వచ్చిందండి. అలాగే మిస్ప్రింట్లో చిన్న చిన్న మిస్టేక్స్ అలాంటి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి మనకైతే ఈ ప్రైస్కి వస్తున్నాయండి. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్తో వస్తుంది. ఇది దీని గురించి అడగండి, ఇంకా ఏమైనా ఉందేమో నేను చూసి మొత్తం క్లియర్గా చూసే చెప్తానండి. చూసి మిస్టేక్ ఎక్కువ ఉంటే కనుక ప్రైస్ కూడా తగ్గించి పెడతాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, అది ఇది వచ్చేసి లైట్ రోజ్ పింక్ అండి, ఇది వచ్చేసి డార్క్ పింక్. మీకు స్క్రీన్ మీద ఉన్నట్లే కనిపిస్తుందండి, ఇంకొంచెం విడిగానే డార్క్గా ఉంది. ఓకేనా? డార్క్ కలర్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా ఇది తీసేసుకోండి. కాపర్ వీవింగ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ శారీ అంతా ఇలాగా కాపర్ వీవింగ్ అండి, అది ప్రింటింగ్ కాదు, వీవింగ్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only thirteen hundred plus shipping అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మరి అదే అదో షేడ్లో ఇంకొక లైట్ కలర్ షేడ్ అండి. ఇదిగోండి చూద్దాం దీనికి దీనికి ఇదే డార్క్గా ఉందండి, ఇది కొంచెం లైట్గా ఉంది, ఇది డార్క్గా ఉంది. ఓకేనా? కొంచెం అండి ఇదిగోండి ఇలాగ కాపర్ వీవింగ్ అయితే వస్తుంది, సేమ్ డిజైన్ వస్తుందండి. థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ మీరు ఏమైనా సరే కొంచెం లైట్ కలర్ ఊహించుకొని తీసుకోండి. మరీ ఎక్కువగా దానిలో ఉన్న కలర్ వస్తుంది అట్లా ఎక్కువ ఊహించుకున్నారంటే ఏదైనా తగ్గింది అనుకోండి మీరు ప్రాబ్లం అవుతుంది. మీరు ముందుగానే ట్వంటీ పర్సెంట్ డల్గానే లెక్కేసుకుంటే మీకు వచ్చేసరికి హ్యాపీ అవుతారు. ఓకేనా? లైమ్ లెమన్ ఎల్లో కలర్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతేను, విడిగా ఇంకొంచెం డార్క్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్రతిసారికి బ్లౌజ్ ఇలాగే స్ట్రైట్ లైన్స్ అయితే ఉందండి. Pure handloom tussar georgette saris అండి. ఇవన్నీ మీకు మార్కెట్లో టూ ఫైవ్ నుంచి త్రీ దాకా నడుస్తున్నాయి. మనకైతే సూక్ష్మ లోపాలు రావడం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుంది. థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు విని ఏదైనా డౌట్ ఉంటే పిక్ అది పెట్టించుకొని ట్రై చేయండి. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుంది, కాపర్ వీవింగ్ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగా డైమండ్ డిజైన్ అయితే వస్తుందండి. అన్ని లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉన్నాయి. ప్యూర్ టస్సర్ జార్జెట్స్ అయితే, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్స్ అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి అన్ని పేస్టల్ షేడ్స్ అండి. డార్క్లు, మెరూన్లు, బ్లూలు అలా అయితే అస్సలు రాలేదు. అన్ని పేస్టల్ షేడ్స్ చాలా నైస్గా ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ అంతా ఇదిగోండి ఇలాగా కాపర్ వీవింగ్ లీఫ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఓకేనా? థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి దగ్గర షేడ్లోనేనండి. ఇది వచ్చేసి ఇదిగోండి కొంచెం డార్క్ ఉంది, ఇది కొంచెం లైట్ ఉంది. అలాగా లై కొంచెం అటు ఇటుగా అయితే ఉంటున్నాయండి శారీస్. ఇదిగోండి ఇది వచ్చేసి ఈ కలర్లో అయితే ఉంది. ఇది మీకు స్క్రీన్ మీద డార్క్గా కనిపిస్తుందండి, ఇది వచ్చేసి లైట్గా ఉంది.
ఇది కూడా అంతేనండి, విడిగా లైట్ ఉంది, స్క్రీన్ మీద కొంచెం డార్క్గా ఉంది. Twenty percent or thirty percent dark కనిపిస్తుందండి, అంత లైటే ఉందన్నమాట. ఓకేనా? దీనికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven three eight six five two eight three four six అండి. అన్నీ విని తీసుకోండి. మనం ఫస్ట్ నుంచి కూడా అతి చిన్న సూక్ష్మ లోపాలు అయితే తీసుకొస్తున్నాము. ఆ లోపాలు ఏంటి అనేది మేము చెప్తాము, విని తీసుకోండి. No no return, no exchange అండి. ఓకే, thank you అండి.